ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రైగమేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము, గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
ఎందుకాలిడినా నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో, నిలుపరా నీ రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో. దళపతి పసుపు గడపల ఛత్రపతి ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
గౌరవనీయులు కీర్తి శేషులైనటువంటి ముందోడు భగత్ యొక్క కుమారులు, అలాగే ఇస్మాయిల్, మిగతా కొంతమంది ఇస్మాయిల్, ఇంకా మిగతా కొంతమంది ఈ రోజు పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని గౌరవిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మన ప్రియతమ నేత దివంగత ఇన్ఛార్జ్ అయినటువంటి మీడి రవి గారు వేంపల్లి మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. వేంపల్లిలో చాలా వరకు సిమెంట్ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఈ సిమెంట్ రోడ్లను కానీ, తాగునీటి సమస్యలు కానీ, ఇంకా ఏ సమస్యలు ఉన్నా కూడా ఆయన మనకు పరిష్కరించి తప్పకుండా వేంపల్లిలో అభివృద్ధి పథంలో నడిపిస్తాడని కోరుకుంటూ, అలాగే
జనపతి పచ్చాని బతుకుల ఛత్రపతి మా చంద్రన్న. ఓ అన్యాయంగా రాష్ట్రం విభజించాక నువ్వు తడబడకుండా మనుగడ మాకైనావు. ఓ గూడ చెదిరి దీనంగా మేముంటే హక్కున చేర్చి చిక్కులు తొలగించావు. నీ
सबको साथ देता मैं तुम्हारा क्या क्या प्रॉब्लम है कि अन्ना बोल को सब काम कराते पूरे दुनिया पूरे सालों से ऐसा खड़को है पूरा वो एरिया सब करता इंदिरा का जो भी है अन्ना बात करता अभी बीटेक रहे तो बात करती मैं तुम्हारा को सब सुनो।
ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, కొత్తగా చేరిపోయే వాళ్లకు, వేంపల్లి వాసులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. స్టేజ్ని అలంకరించిన పెద్దలకి, ఇక్కడికి వచ్చిన తోటి సహోదరులకు, సహోదరులకు, అన్నలకి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మన గౌడ్ గారు ఈ పొద్దు TDP పార్టీలో చేరడానికి చాలా కృషి చేస్తున్నారు. ఆ అబ్బాయి చాలా ఉత్సాహంతో తెలుగుదేశం పార్టీలోకి రావాలని చాలా ఇదితో వచ్చారు. ఆ అబ్బాయికి బీటెక్ రవి ఫుల్ సపోర్ట్ ఉండాలని, మీ అందరికీ కూడా సపోర్ట్ మీ సమస్యలు పాల్గొంటారని నేను కోరుకుంటున్నాను. Thank you.
సలాం చేస్తున్నాను. మొండివాడు రాజు కంటే బలవంతుడని చెప్పి ఈ మొండివాడ కుటుంబంతో ఈరోజు ఈ రెండు చూసాను. బీటెక్ గారు ఇన్ఛార్జ్ చూసిన తర్వాత ఈ పులివెందుల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రేపల్లిలో ప్రోగ్రాము, తర్వాత జాయినింగ్ కార్యక్రమం ఉందంటే ఏదో గవర్నమెంట్ కన్నా ముందు, గవర్నమెంట్ తర్వాత, గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా అనేక మంది చేరికలు జాయినింగ్లు జరిగినాయి. అలాగే ఉంటుంది. తర్వాత ఇంకోటి వచ్చాం. కానీ ఇక్కడ ఇంత వర్షం పడతా ఉన్నా కూడా ఏ ఒక్క మహిళ కూడా ఎక్కడ లేచిపోకుండా శ్రద్ధగా కూర్చొని ఇంత అంకితభావంతో తర్వాత వీళ్ళందరికీ అలాగే మాకు చంద్రబాబు నాయుడు గారికి మీరు మద్దతు ఇస్తున్న విధానం వస్తే వాస్తవంగా ఎన్ని జన్మలు మీరు అందరూ తెచ్చుకోవాలి. తప్పకుండా గౌస్ కానీ తర్వాత ఇస్లాం కానీ వీరందరూ మన పార్టీలో ఈరోజు చేరడం వాళ్ళని అందరం కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా ఈరోజు స్వాగతిస్తా ఉన్నాం. గౌస్ కానీ ఇస్మాయిల్ అని చెప్పినారు. పట్టీపల్లి కానీ చింతలంపల్లిలో ఈ డ్రైనేజ్ వ్యవస్థ రోడ్లు చాలా అస్తవ్యస్తంగా తయారై ఉన్నాయి. ఒకసారి మీరు కూడా వచ్చి విజిట్ చేసి.
ఆ కార్యక్రమం కూడా మనం పూర్తి చేయగలిగితే ఇక్కడ వచ్చిన మీరంతా కూడా చాలా సంతోషపడతారని చెప్పడం. తప్పకుండా రేపు కానీ ఎల్లుండి కానీ నాగభూషణ్ రెడ్డిని పిలుచుకొని సాయంత్రం పూట వచ్చి అన్ని చూసి వాటికి ఏమేమి ఎస్టిమేట్ చేయాలి, ఎంత అవుతుంది, అదంతా బడ్జెట్ అంతా చూసుకొని తప్పకుండా పనులు కూడా ప్రారంభించి మీకు ఆ డ్రైనేజీ ఆ సమస్యలు ఏమైనా తీర్చే బాధ్యత తప్పకుండా మేమందరం కూడా తీసుకుంటామని ఈ సభాముఖంగా చెప్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి మా తెలంగాణ ఉంది కానీ తర్వాత పోలీసులు అంటులు కానీ నిద్రలో కూడా 2-3 రోజుల నుంచి నాకు కూడా ఫోన్లు చేసి చాలా ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైన దానికి తర్వాత వీళ్ళందరూ కూడా బాగా కష్టపడ్డారు. కాబట్టి మీ ప్రేమ, మీ ఆదరణ కావడం, ఇంతమంది జనం రావడం, ఇవన్నీ కూడా వచ్చే వేంపల్లీ మండలంలో వచ్చే స్థానిక సంస్థలు కానీ వాటి కానీ ఇవన్నీ కూడా శుభసూచకం. దానికి తగ్గట్టు వర్షం కూడా పడుతుంది. తప్పకుండా ఎవరైతే మన కార్యకర్తలు పార్టీ కష్టపడినారో వాళ్ళందరికీ కూడా పదవులు వచ్చే విధంగా నేను తప్పకుండా ఈ సభాముఖంగా బాధ్యత తీసుకుంటానని మరొకసారి తెలియజేస్తూ, ఇంతటి కార్యక్రమం ఇంత భారీ ఎత్తున అంత అరేంజ్మెంట్ చేసిన మన గౌస్ కానీ వాళ్ళ సోదరులు కుటుంబ సభ్యులు ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు కానీ, ఇంకా ఎవరైనా ముఖ్యమైన వాళ్ళు ఇస్మాయిల్ కానీ, ఇంకా ముఖ్యమైన వాళ్ళు ఈరోజు పార్టీ వాళ్ళు, ఎందుకంటే చాలా దాదాపు 100 నుంచి 150 కుటుంబాలు అంతా చేస్తారని చెప్పారు. వాళ్ళందరినీ కూడా పేరు పేరుగా అందరికీ చెప్తూ మిమ్మల్ని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమం ఇంతటి మంచి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు వచ్చిన ఊరికి తీసుకొని వచ్చి మీకు ఎక్కడ సమస్య ఉందో ఎస్టిమేట్ వేయించి మీ డ్రైనేజ్ వ్యవస్థ సమస్య అంతా ఒక 3-4 నెలల్లో ఖచ్చితంగా పరిష్కరిస్తారని మరొకసారి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని.